నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నారా చంద్రబాబు గారు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. అయితే చాలామంది చంద్రబాబు గారిని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు కానీ చూస్తే ఒకసారి మీరు చూడండి, ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్లైన్లో పీ ఫోర్ పిచ్లో సిబిఎన్ అంటే రాధాకృష్ణ గారు స్వయంగా పీ ఫోర్ వద్దని చెప్పి రాత్రి ఖండించడం జరిగింది. ఆయన డెబ్యూట్లో రాత్రి మాట్లాడుతూ పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద అసహనం వ్యక్తం చేశాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఆంధ్రజ్యోతిలో పీ ఫోర్ గురించి ఏం రాశాడు చూడండి. చంద్రబాబు గారికి ఎవరో దిక్కుమాలిన సలహాలు ఇస్తున్నారు. ఇరవై తొమ్మిదిలో రాష్ట్రంలో పేదరికం లేకుండా పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తా అని చెప్పి చంద్రబాబు గారు చెబుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మన రాష్ట్రంలో పీ ఫోర్ అమలు ద్వారా పేదరికం లేకుండా చేయడం అనేది అది ఏ ఒక్క ప్రభుత్వం వల్ల సాధ్యం కాని పని. ఓకే, ఈ లక్ష్యం ఆచరణ సాధ్యమా అని కనీస ఆలోచన చేయకుండా మార్గదర్శకాలకు బలవంతంగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఈ పీ ఫోర్ అమలు చేయడం వల్ల రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడం అనేది సాధ్యం కాదు. కానీ బలవంతంగా అధికారులకి మార్గదర్శకంగా బలవంతంగా ఇవి వాళ్ళకి ఇస్తున్నారంట, బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఇది ఎంత బలవంతంగా మీరు బాధ్యతలు అప్పగించినా వాళ్ళు చేయగలరు చేయగలరు అధికారులు, ఎంత మించి చేయలేరు. ఇంకోటి చూస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇప్పుడు పీ ఫోర్ విధానాన్ని పట్టుకొని వేలాడుతున్నాడు. పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు వ్యాపారస్తులను పిలిపించుకొని గంటల కొద్ది చర్చలు జరుపుతున్నారు. సదరు సమావేశంలో ఒకరినిద్దరు పారిశ్రామికవేత్తలు గొప్పదనాన్ని ముఖ్యమంత్రి ప్రస్తావించడంతో మిగతా వారు చిన్నబుచ్చవుకుంటున్నారు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైందంటే చంద్రబాబు గారు మన సింగపూర్ పోయాడు, కొన్ని కంపెనీలు తీసుకొస్తా అని చెప్పి అన్నాడు. అంతకుముందు వేరే దేశం పోయాడు, కొన్ని కంపెనీలు తీసుకొస్తా అన్నాడు. ఇంతవరకు అయితే సింగపూర్ వాళ్ళు మన రాష్ట్రంలో వచ్చి పెట్టుబడి పెట్టిన పాపన పోలా. ఉపాధి కల్పించడం అని వ్యాపార పారిశ్రామికవేత్తలను కోరడం వేరు, దత్తత తీసుకొని వారి ఆలన పాలన మొత్తం చూడాలని కోరడం ఏంటి? ప్రజల పని సంస్కృతికి దూరం చేయడం వల్ల జరుగుతున్న అనార్థాలను తెలుగు రాష్ట్రాలకు అనుభవిస్తున్నాయి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటండి, మన రాష్ట్రంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ బడ్జెట్ అనేది లేదు. ఆర్థికంగా పూర్తి స్థాయిలో మన ఆంధ్ర రాష్ట్రం వెనకబడిపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారు ఏంటంటే మా దగ్గర ఉన్న పరిస్థితిలో మా దగ్గర ఉన్న ఇన్కమ్ తోటి, అంటే మా దగ్గర ఉన్న బడ్జెట్తో మేము మా రాష్ట్రంలో మా రాష్ట్రాన్ని ముందుకు నడపలేకపోతున్నాం. అంటే చంద్రబాబు గారు ఫస్ట్ ఫస్ట్ నుంచి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాడు. మన రాష్ట్రాన్ని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో సింగపూర్ చేతిలో పెడతానికి సిద్ధమయ్యాడు. మేము రాష్ట్రాన్ని నడపలేం, మీరే మా రాష్ట్రాన్ని ముందుకు నడిపించండి అని చెప్పి వాళ్ళకు మన మన రాష్ట్రాన్ని మొత్తం వాళ్ళ చేతిలో పెడుతున్నాడు. దీన్ని మట్టికి పూర్తి స్థాయిలో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు పూర్తిగా ఖండించాడు. పీ ఫోర్ వద్దు, జిల్లాల వారీగా ఎమ్మెల్యేల మొత్తాన్ని పిలిచి వాళ్ళ పనితనం ఏ విధంగా ఉంది, ఒక్కో నియోజకవర్గంలో ఎమ్మెల్యే గ్రాఫ్ ఏ విధంగా ఉంది, పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, మినిస్టర్లు అక్రమాలకి, అవినీతికి ఆ పూర్తి స్థాయిలో పాల్పడతారు. చర్యలు తీసుకోండి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కానీ మీ ఎమ్మెల్యేల మీద, మినిస్టర్ మీద రకరకాల ఆరోపణలు కానీ ముందు ఈ ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోండి అని చెప్పి స్వయంగా రాధాకృష్ణ గారు చెబుతుంది చెప్పడం జరుగుతుంది. గ్రామ స్థాయిలో కూడా మార్గదర్శకాలకు ఎంపిక చేయడం, ఇందుకోసం రెవెన్యూ అధికారులను ప్రయోగిస్తున్నారు. దీంతో ప్రభుత్వ అధికారులపై కూడా వ్యతిరేకత ఏర్పడుతుంది. ఈ పీ ఫోర్ అమలు చేయడానికి రెవెన్యూ అధికారుల్ని ఉపయోగిస్తున్నాడు చంద్రబాబు గారు. రెవెన్యూ అధికారులను ఉపయోగించడం వల్ల వాళ్ళ మీద పూర్తి స్థాయిలో ఒక ఒత్తిడి అనేది తెస్తున్నాడు. ఇప్పుడున్న అధికారులు ఏమంటున్నారంటే ఈ పీ ఫోర్ మేము అమలు చేయలేము, మా వల్ల కాదు, రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడం అనేది అది సాధ్యం కాని పని అని చెప్పి అధికారులు కూడా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకుతున్నారు. మొన్న మీరు చూస్తే చంద్రబాబు గారు ఫస్ట్ సీఎం అయినప్పుడు యాభై ఎకరాల రాజధాని ప్రాంతంలో తీసుకున్నాడు. నేను మొన్న కూడా చెప్పాను మీ అందరికీ. ఇప్పుడేమంటున్నాడంటే యాభై సరిపోదు, నలభై ఎకరాలు కావాలి ఇంకా అంటున్నాడు అదనంగా. యాభై ఈ ఒక నలభై, తొంభై ఎకరాలు. మరి ఎంత పెద్ద రాజధాని కడతాడు అక్కడ ఆలోచించండి. ఎంత పెద్ద రాజధాని కడతాడు, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చి ఆడబెడ స్థాపిస్తాడు విజయవాడ ప్రాంతంలో. పూర్తి స్థాయిలో ఒక గంట వర్షం పడితే విజయవాడ మొత్తం ఏ ఏ విధంగా అల్లాడిపోతుంది. వీళ్ళు కట్టే బిల్డింగులు కూడా ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఒక గంట వర్షం పడితే మునిగిపోతున్నాయి. అసలు విజయవాడ రాజధాని వద్దు అని చెప్పి రకరకాల పార్టీ వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు. ఆల్రెడీ విజయవాడ అసలు పూర్తి స్థాయిలో వెనకబడిపోయింది, దాన్ని డెవలప్ చేయడం వల్ల వచ్చే నష్టం లాభం లేదు, తీసుకెళ్ళి ఎక్కడ వైజాగ్ ఇంకో ఇక్కడ పెట్టండి అని చెప్పి చాలామంది అధికారులు చంద్రబాబు గారికి విన్నపించుకోవడం జరుగుతుంది. కానీ చంద్రబాబు గారు పట్టుబట్టి నేను విజయవాడలోనే అమరావతి కడతా, విజయవాడ రాజధాని ఉండాలి, విజయవాడ అన్ని విధాలుగా సెంటరు అని చెప్పి చంద్రబాబు గారు ఆరోపిస్తున్నాడు. ఏదేమైనా సరే అసలు మొన్న ఒక ఎగ్జాంపుల్ ఆలోచించుకుంటే చంద్రబాబు గారికి వేరు కోరి మరి చంద్రబాబు గారికి ఓట్లు వేసిన అమరావతి రైతులు కూడా ఇప్పుడు చంద్రబాబు గారి మీద వ్యతిరేకతలు ఉన్నారు, పూర్తి స్థాయిలో ఖండిస్తున్నారు. మేము ఆల్రెడీ మీకు యాభై ఎకరాలు రాజధానికి ఇచ్చి ఇప్పటి వరకు కూడా మాకు న్యాయం చేయలేదు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు, సరే ఇక్కడ కాకపోయినా ఇంకో ఎక్కడైనా మాకు ఒక ఇల్లు కేటాయిస్తా అన్నారు, స్థలం ఇస్తా అన్నారు, అది లేదు. మళ్ళీ అదనంగా ఇప్పుడు నలభై ఎకరాలు ఇవ్వాలంటే మేము ఎలా ఇవ్వాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులే ఖండిస్తున్నారు. మరి పీ ఫోర్ విధానాన్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు మన రాష్ట్రంలో అమలు చేయాలంటున్నాడు. అమలు చేయడం వల్ల మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పేద ప్రజలు ఇంకొక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు. ఇప్పుడే ఏ ఒక్క సంక్షేమ పథకం మన ఇంటికి సక్రమంగా రాలేదని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలు అల్లాడిపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఈరోజు చూడండి, స్వయంగా ఒక రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ అతనే ఖండించాడు.
ఇతను ఖండించడం కాదు, రాష్ట్రంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఖండిస్తున్నారు దీన్ని. ఈ పీ ఫోర్ విధానం వల్ల మాకు నష్టం జరుగుతుంది, మేము ప్రజల్లోకి వెళ్ళలేము, ప్రజలకు ఏ విధంగా మేము వివరించి మరీ చెప్పాలి, ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ గుడ్డిగా మా మాటలు ఎందుకు నమ్ముతారు? మన ఎలక్షన్ మన ఎలక్షన్ టైంలో అయితే ఏదో గాలి ఉండడం వల్ల కూటమి ప్రభుత్వం అధికంగా వేగంగా సీట్లు సాధించిందని చెప్పి రెవెన్యూ అధికారులు అందరూ మొత్తుకుంటున్నారు. కానీ చంద్రబాబు గారు టార్గెట్ ఒకటే, పీ ఫోర్ అమలు చేసి రాష్ట్రంలో పేదరికం లేకుండా చేస్తా అంటున్నాడు. అది సాధ్యం కాని పని. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో చంద్రబాబు గారి పీ ఫోర్ని నిలిపివేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ పీ ఫోర్కి ఎవరైతే సహకరిస్తున్న ఎమ్మెల్యేలు కూడా ఒకసారి ఆలోచించుకోండి. పీ ఫోర్ అమలు చేయడం వల్ల రాష్ట్రం పూర్తి స్థాయిలో వేరే వాళ్ళకి మనం దత్తత వెళ్ళిపోయినట్టు, సింగపూర్ వాడికో మలేషియా వాడికో లేదా అమెరికా వాడికి ఎవడికన్నా కానీ మనం దత్తత వెళ్ళిపోతాం వాళ్ళకి. వాడు ఎన్ని రోజులు చేస్తాడో తెలియదు. ఇంకా ఒకటి ఆలోచించుకుంటే, నేను మొన్న నేను స్టార్టింగ్ నుంచి కూడా చెబుతున్నా, మేబీ ఒకవేళ జగన్ గారు ఇరవై తొమ్మిదిలో కానీ సీఎం అయితే ఇప్పుడు అమరావతి ప్రాంతంలో యాభై వేల ఎకరాలు ఇచ్చిన రైతులు మళ్ళీ బోరు నేడుస్తారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారి మాట విని మళ్ళీ మరో నలభై వేల ఎకరాలు ఎవరైనా రైతులు కనిస్తే ఒక్కసారి ఆలోచించుకొని ఇవ్వండి మీ పరిస్థితి ఏందో. మళ్ళీ జగన్ గారు సీఎం అయితే ఇదే అమరావతి ప్రాంతానికి ఒక్క అడుగు కూడా పెట్టాయన పూర్తి స్థాయిలో మూడు రాజధానులు ఆయన ఒక పట్టు పట్టున్నాడు, మళ్ళీ అటు వెళ్ళిపోద్ది. ఒక గుంటూరు జిల్లాలో ఇప్పుడు రేపు వైసీపీ పార్టీ గెలకపోయినా నష్టం లేదు, మిగతా జిల్లాలో కొట్టుకొని వచ్చింది పార్టీ మొత్తం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బట్టి ప్రతిపక్ష పార్టీ కూడా క్రేజ్ పెరుగుతుంది ప్రతిరోజు. దాన్ని ఆలోచించుకొని చంద్రబాబు గారు వీలైన త్వరగా ఈ పీ ఫోర్ పిచ్చిలో ఉండకుండా పీ ఫోర్ పథకాన్ని రద్దు చేయాలని చెప్పి నారా చంద్రబాబు గారికి మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. వీలైన తొందరగా ఈ పీ ఫోర్ మీద ప్రజాస్పందన పెట్టి ఒకసారి వాళ్ళ నిర్ణయం కూడా తీసుకుంటే బాగుంటుందని చెప్పి బాబు గారికి తెలియజేస్తున్నా. Thank you.